ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున. భోజనంబు కెల్లను సౌఖ్య సంభ్రమాయేను, ఆకాశంబునందున మ్రోగో పాట పాడుడి, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున గొల్వాగాను శుద్ధులు, అంత్యకాలమందున కన్యా గర్భమందున పుట్టినట్టి రక్షక ఓ ఇమ్మానుయేల్ ప్రభు, ఓ నరవతారుడా, నిన్ను నిన్న సఖ్యమా. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. రావే నీతి సూర్యుడా, రావే దేవపుత్రుడా, నీ దూరాక వల్లను లోక సౌఖ్యమాయేను. భూనివాసులందరూ మృత్యుభీతి గెల్తురు, నిన్ను నమ్ము వారికి ఆత్మ శుద్ధి కల్గును. దూత పాట పాడుడి, రక్షకు స్తుతించుడి. ఆమేన్.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చెను. ప్రియ విశ్వాసులారా, కుటుంబీకులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా అడ్వెంట్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు, మీ బంధుమిత్రులకు కూడా యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభు బహుగా దీవించునుగాక. మంచిదండి. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు అందరము కూడా కలిసి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకున్నాం. ఈ దినము క్రిస్మస్లో మరి యొక్క ప్రాముఖ్యమైన పాత్ర కొరకు ధ్యానం చేస్తున్నాం. మన అంశము బెత్లెహేం. యూదాదేశపు బెత్లెహేములో యేసు ప్రభు జన్మిస్తాడని మరి శాస్త్రులను అలాగనే జ్ఞానులను పిలిపించి హేరోదురాజు అడిగినప్పుడు ఈ చక్కటి సమాధానాన్ని వారు తెలియచెప్పినట్లుగా దేవుని యొక్క గ్రంథములో వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు పరలోకము నుండి భూలోకానికి ఆయన తెంచాడు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడో రాజదర్బారులో ఆయన జన్మించగలిగినటువంటి స్థితిపరుడు. కానీ యేసుక్రీస్తు ప్రభు తన తగ్గింపు జీవితాన్ని, ఆయన వినయాన్ని ఈ లోకానికి మాదిరిగా ఆయన ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము కొరకు ఈ మీకా గ్రంథములో మనం చదువుకున్నాం. చదివినటువంటి వాక్యములో ఆలోచన చేస్తే, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చెను. ఇది చాలా చిన్న గ్రామము, అల్పమైన గ్రామము. కానీ ప్రభువు జననము బెత్లెహేములో ఆయన జన్మించటానికి కలిగిన ప్రాముఖ్యమైన కారణం చారిత్రాత్మకంగా ఆలోచన చేస్తే, బెత్లెహేము అనున్నది ప్రపంచానికి కేంద్ర బిందువుగా ఉన్నది, నడిబొడ్డుగా ఉన్నది. క్రీస్తు ప్రభు యొక్క జన్మస్థానము ప్రపంచము అంతటికీ కూడా ఒకే విధమైనటువంటి పరిధిలో ఉంది అని చెప్పటానికి కలిగిన కారణం, క్రీస్తు ప్రభు జననము ఒక్కరి కొరకు కాదు, అందరి కొరకు. ఆయన ప్రేమ ఒక్కరి కొరకు కాదు, లోకము అంతటి కొరకు. ఆయన క్షమాపణ ఒక ప్రాంతానికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న నలుమూలల జనాంగము కొరకు. అందుకనే యేసయ్య అన్నిటినీ కూడా ఆయన సమముగా, సమానముగా అందరికీ అందించటానికి బెత్లెహేము అనే ఆ చిన్న ఊరిలో జన్మించాడు. బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు లేక రొట్టెల గృహము అని చెప్పబడుచున్నది. అవును ప్రియులారా, హౌస్ ఆఫ్ బ్రెడ్, రొట్టెల ఇల్లు. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నప్పుడు ఇది ప్రాచీన పురముగా కనిపిస్తున్నది. దావీదురాజు యొక్క ఏలుబడిలో ఇది కేంద్రస్థానముగా ఉన్నటువంటి కారణము చేత దీనిని దావీదు పట్టణము అని పిలువబడుచున్నది. దావీదు పట్టణమందు రక్షకుడు చెప్పండి మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ దావీదు పట్టణము అనే ఈ పదాన్ని ఇంగ్లీష్లో సిటీ ఆఫ్ డేవిడ్ అని చెప్పబడుతుంది, వ్రాయబడుతూ ఉన్నది ప్రియులారా. చూసారా, దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ బెత్లెహేములో జన్మించటానికి మూడు ప్రధానమైన కారణాలు.
మొదటిగా మనం చూస్తూ ఉంటున్నప్పుడు జగద్రక్షకుడైనటువంటి యేసు ప్రభు ఆయన జననము ద్వారా ఈ బెత్లెహేము పుణ్యభూమిగా అది మార్చబడింది. రెండవది ఆలోచన చేస్తే తురుష్కులు దీనిని మాంసగృహం అని పిలిచారట. ఎందుకోని ఆలోచన చేస్తే బెత్లెహేములో జన్మించినటువంటి యేసు ప్రభు ఆయన రక్త మాంసాలు ఆయన ధరించి ఆయన జన్మించాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారు అందరికీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఆహారముగా ఆయన మారటం వలన దీనినట మాంసపు గృహము అని పిలువబడుచూ ఉన్నది. యేసు ప్రభు అంటాడు, నేనే పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును, నన్ను భుజించేవాడు ఎన్నటికీ మరణము చూడడు అంటాడు. అందుకనే ఆ రొట్టెల ఇల్లు అని ఆ యొక్క మొదటి మాట జ్ఞాపకం చేసుకుంటూ, రెండవది రొట్టెల గృహముగా లో పుట్టినటువంటి యేసయ్య మాంసముగా ఆయన మాంసపు ముద్దగా ఆయన మారటానికి కలిగిన కారణం ఆయన శరీరాన్ని మానవులకు ఆయన ఆహారముగా, ఆయన జీవాహారముగా ఆయన ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ముగింపుగా మూడవ మాటలో చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ 300 సంవత్సరంలో కాన్స్టంటన్ చక్రవర్తి గారి యొక్క తల్లి హెలీనా ఇక్కడ ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని కట్టించిందట. ఈ కారణాలు అన్నిటిని బట్టి కూడా ఇక్కడ బెత్లెహేమునకు ఎటువంటి విలువలు లేనటువంటి ఒక చిన్న కుగ్రామానికి లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు జన్మించుట ద్వారా రొట్టెల గృహముగా అది మార్చబడింది. పవిత్రమైనటువంటి క్రీస్తు ప్రభు జన్మస్థలముగా, పుణ్యక్షేత్రముగా మార్చబడింది. క్రీస్తు ప్రభు యొక్క జననమును బట్టి సర్వలోకానికి రక్షణ అందరికీ ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఆ రక్షణలో మనం పాలు పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా నాయనా, మీరు ప్రభా ఎటువంటి విలువలు లేనటువంటి ఒక చిన్న గ్రామము బెత్లెహేములో జన్మించి ఆ బెత్లెహేమునకు నా తండ్రి నాయన గర్వకారణమయ్యారు. ఒక పుణ్యక్షేత్రముగా మారటానికి కృప చూపించారు.
నాయన ఎటువంటి నాయన ఎన్నిక లేనటువంటి ఆ బెత్లెహేములో రక్షకుడైన క్రీస్తు ప్రభు వారు జన్మించుట ద్వారా నాయనా ప్రపంచం అంతటికీ కూడా ఆ రక్షణ కార్యాలు అందటానికి కృప చూపించినందుకే స్తోత్రాలు. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము దీవించండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.